సిపిఎం పోరుబాటకు కార్యక్రమంలో భాగంగా మంగళవారం భూదాన్ పోచంపల్లి మండలం కనుముక్కల గ్రామంలోని సిపిఎం శాఖ ఆధ్వర్యంలో గ్రామంలో నెలకొన్న సమస్యలను సర్వే చేసి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పాల్గొని ప్రసంగించారు.
సిపిఎం పోరుబాట కార్యక్రమంలో భాగంగా మంగళవారం భూదాన్ పోచంపల్లి మండలం కనుముక్కల గ్రామంలోని సిపిఎం శాఖ ఆధ్వర్యంలో గ్రామంలో నెలకొన్న సమస్యలను సర్వే చేసి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడు కొండమడుగు నరసింహ పాల్గొని మాట్లాడుతూ, రోజుకు వందలాది మంది పోచంపల్లి కనుముక్కల మీదుగా వలిగొండకు వరకు వెళ్లే దారి కనుముక్కులలోని ఆశిగాని కుంట వద్ద కొంతమంది తమ స్వార్థం కోసం రోడ్డుని ఇరువైపులా తవ్వడం వల్ల పెద్ద గుంతలు ఏర్పడి ఆ రోడ్డు వెంబడి ప్రయాణిస్తున్న ప్రయాణికులు చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుని కాళ్ళు చేతులు విరగొట్టుకున్నారని ఆవేదన వెలుబుచ్చారు. ఇప్పటికైనా పాలకులు ఆ రోడ్డు సమస్యను పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. కనుముక్కల నుండి చౌటుపల్లికి వెళ్లే మార్గంలో కూడా బ్రిడ్జి నిర్మాణం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం గత ప్రభుత్వం శంకుస్థాపన చేసి శిలాఫలకం ఏర్పాటు చేశారు తప్ప బ్రిడ్జి నిర్మాణం చేపట్టలేదని అన్నారు. ఇంకా గ్రామంలో అనేక మంది రైతులకు రుణమాఫీ కాలేదని, రైతు భరోసా కూడా రాలేదని, ఇప్పటికైనా వారందరికీ రుణమాఫీ చేసి రైతు భరోసా ఇవ్వాలని కోరారు. గ్రామంలో అనేక మంది ఇండ్లు, ఇండ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పెన్షన్లు రావాల్సి ఉన్నందున వారందరికీ వెంటనే ఇవ్వాలని నరసింహ డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి కోట రామచంద్రారెడ్డి, పట్టణ కార్యదర్శి దుబ్బాక జగన్, పార్టీ మండల కార్యదర్శి వర్గ సభ్యులు మంచాల మధు, శాఖ కార్యదర్శి జంగయ్య, గ్రామ నాయకులు జంగారెడ్డి, జనార్దన్ రెడ్డి, భూపాల్ రెడ్డి, పాండు రంగారెడ్డి, నరసింహారెడ్డి, సాయిరెడ్డి, సూరమ్మ, అమురమ్మ, సుగుణమ్మ, శోభ, జయమ్మ, అలివేలు, యాదమ్మ, అమృత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఎం పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ పిలుపులో భాగంగా భూదాన్ పోచంపల్లి మండలం కనుముక్ల గ్రామంలో సిపిఎం పోరుబాట నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా పోచంపల్లి నుండి వలిగొండకు పోయే మార్గ మధ్యంలో కనుముక్ల గ్రామం దాటిన తర్వాత ఒక కుంటకట్ట దగ్గర ఇక్కడ ఒక కుంటకట్ట ఆ రోజు బాగా నీళ్ళు వచ్చి ఇబ్బంది అవుతుందని దీన్ని ఇక్కడ ఉన్న కొంతమంది స్వార్థపరులు ధ్వంసం చేసి తెగదీసినారు. ఆ తర్వాత ఈ రోడ్డును పోయలేదు. ఈ రోడ్డు పోయకపోవడం వల్ల పోచంపల్లి నుంచి వలిగొండకు పోయే వాళ్ళు, వలిగొండ నుంచి పోచంపల్లి పోయే వాళ్ళు చాలామంది బైక్ల మీద పోతప్పుడు, ఆటోల పోతప్పుడు ప్రమాదాలకు గురవుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికిద్దరు చనిపోయిరు ఈ ప్రాంతంలో. ఒక దిక్కేమో పక్కనే ఉన్న రైతేమో పెండేసుకొస్తా ఉన్నాడు, ఒకవైపు ఏమో రైతు మొత్తం కూడా దగ్గరికి గుంత తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. చాలామంది ఈ ప్రయాణికులంతా కూడా ఈ రోడ్డు వెంట పోవడానికి అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డును వెడల్పు చేసి ప్రమాదాలను నివారించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ మండలంలో పోచంపల్లి మండల కేంద్రం నుంచి వివిధ గ్రామాలకు పోవడానికి లింకు రోడ్ల సమస్య ప్రధానంగా ఉన్నది. ఈ లింకు రోడ్లను బాగు చేసి ఇక్కడ పాడి రైతులకు, వ్యవసాయ రైతులకు, వ్యవసాయ కూలీలకు, ప్రయాణికులందరికీ రోడ్డు సౌకర్యం కల్పించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోడ్లు బాగు చేసి అన్ని గ్రామాలకు బస్సులు కూడా నడపాలనేది ప్రధానంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ రోడ్డును వెంటనే మరమ్మతులు చేపట్టకపోతే ఈ గ్రామంతో పాటు వివిధ గ్రామాల ప్రజల్ని సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని సిపిఎం పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది.